సుదీర్ఘకాలం సాగిన ఎస్సీ వర్గీకరణపై ఎమ్మార్పీఎస్ చేపట్టిన ఉద్యమంలో సుప్రీంకోర్టు తీర్పుతో న్యాయమే గెలిచిందని మాజీ కార్పొరేటర్ బొట్ల సూర్యారావు పేర్కొన్నారు. శుక్రవారం తాడితోట ఆంధ్రనగర్లో ఏర్పాటు చేసిన మాజీ ఉప ప్రధాని doctor Babu Jagjivan Ram, doctor BR Ambedkar, Rajiv Gandhi విగ్రహాలకు పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ కార్పొరేటర్ బొట్ల సూర్యారావు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో ఎంతో మంది యువకులు ప్రాణత్యాగం చేశారని పేర్కొన్నారు. సుదీర్ఘకాలం చేసిన పోరాట ఫలితంగా సుప్రీంకోర్టు తీర్పుతో న్యాయం గెలిచిందన్నారు. ఈ సందర్భంగా ఎస్సీ వర్గీకరణకు సహకరించిన ప్రధాని మోదీ, అమిత్ షాతో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చి చౌదరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు వైరాల అప్పారావు మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పును తప్పుపడుతున్న కొందరు స్వార్థపరులు ఉన్నప్పటికీ న్యాయంగా సాగిన ఎమ్మార్పీఎస్ ఉద్యమం చివరకు గెలిచిందన్నారు.
కొద్దిగా వెనక్కి తప్పుకోండి.
జై మాదిగా, జై జై మాదిగా, జై మాదిగా, జై జై మాదిగా, జై మాదిగా, జై జై మాదిగా. కృష్ణ మాదిగ గారి నాయకత్వం, కృష్ణ మాదిగ గారి నాయకత్వం, కృష్ణ మాదిగ గారి నాయకత్వం, దళితుల ఐక్యత, మాదిగారి ఐక్యత, మాదిగారి ఐక్యత. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. కృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
సాధించాం, సాధించాం,
సాధించాం. ఉద్యమకారులు కాదండి.
సూరి కూడా, సూరి కూడా. అలా రండి.
సాధించాం, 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 సాధించాం.
మాదిగ గారు ఉత్సాహం మాత్రం
గట్టిగా జరిపించాం మేము హాస్టల్ కాలేజీలో. ఎక్కడ లేనంత జనంగా వచ్చి మరి ఆవేళ నుంచి ఈ నుంచి 30 సంవత్సరాల నుంచి కూడా వర్గీకరణ కోసం పాటలు పడ్డాం. ఎన్నో మంది ప్రాణాలు మరి ఎస్సీలు బలిగొన్నారు. అయినప్పుడు కూడా స్పందించలేని ప్రభుత్వం మరి రోజు మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ రోజు ఇలా జరిగిందంటే మాకు అందరికీ చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడు కూడా ఎప్పుడు వర్గీకరణ చేద్దాం చేస్తాం చేస్తామంటారు. ఇందులో కొంతమంది దుష్ట శక్తులు వర్గీకరణ రావకుండా చేశారు. అయినా మీరు సాధించగలగాలని సభాముఖంగా చెప్తున్నాం మేము. మీరు ఎవరు ఆపేస్తే సరే ఉద్యమం ఆగదని చెప్పి ఆవేళ మందకృష్ణ గారు మాదిరి గారు చెప్పారు. దాని మేరకు ఈవేళ మేము సాధించామని సగర్వంగా చెప్తున్నాము. న్యాయం గెలిచింది, మేమే గెలిచాము. అది చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నాడు అది సభకు తెలియజేసుకుంటే ఇక మీద ఏ కార్యక్రమం చేసినా అన్నంది ముందుండి చేస్తామని తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
మాదిగా నేను ఎమ్మార్పీఎస్ మాది మందకృష్ణ మాదిగ గారి ఉద్యమంలో రాష్ట్ర నాయకుడిగా పనిచేస్తాను. ఈరోజు నిన్న సుప్రీంకోర్టు వర్గీకరణ చేసుకోమని ఆర్డర్ సందర్భంగా ఈరోజు రాజమండ్రి ఆంధ్రనగర్ వార్డులో మాజీ కార్పొరేటర్ బొట్ల సూర్యారావు గారి ఆధ్వర్యంలో మేము విజయోత్సవ సభ నిర్వహించుకున్నాం. దీనికి ముఖ్య అతిథిగా మాదిగ ఉపకులాల రెల్లి నాయకులు నాగేశ్వరరావు గారు, మన తదితర నాయకులందరూ వచ్చి ఉన్నారు. ఈరోజు ఈ సంతోషానికి, ఈ విజయోత్సవానికి ముఖ్య కారకమైనటువంటి మన మందకృష్ణ మాదిగ గారికి పాదాభివందనాలు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే 30 సంవత్సరాలు అలుపెరగని పోరాటం, ఒక దళిత సంఘ పోరాటం 30 సంవత్సరాలు సాధించడం అంటే ఇది చిన్న విషయం కాదు. కానీ బాధాకరం ఏంటంటే నిన్న ఇచ్చిన తీర్పుని సుప్రీంకోర్టు తప్పుపడుతున్నటువంటి కొంతమంది సోదరులు నిన్న బ్లాక్ డే అన్నారు, సుప్రీంకోర్టు కుట్ర చేసిందన్నారు. సుప్రీంకోర్టుని ప్రశ్నించే హక్కు అధికారం మన ఎవరికీ లేదు. ఇది చాలా ధర్మమైన పోరాటం. రాజ్యాంగం పరంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్ని కులాల జనాభా తమాషా ప్రకారం 15% రిజర్వేషన్ అనుభవించమన్నారు. అదే ఈరోజు సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. కానీ గతంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ముగ్గురు ఎమ్మెల్యేలు ఉండేవారు, ఒక ఎంపీ, రాజమండ్రి మేయరు, జిల్లా పరిషత్ చైర్మన్ కూడా ఒక వర్గం వారు అనుభవిస్తూ బ్లాక్ డే అనడం అనేది ఎంతవరకు సమంజసం? ముగ్గురు ఎమ్మెల్యేల్లో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఒక మాదిగైనా, ఒక రెల్లి అయినా, ఒక మోచి అయినా ఉన్నారా? మీ గుండె మీద చేయి వేసుకొని మీ అంతరాత్మతో మీరు మాట్లాడండి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఒక ఎమ్మెల్యేనే ఉన్నాడా? మీరే అనుభవించారు, మీరే అన్ని పదవుల్లో తీసుకున్నారు. ఈ రోజు సుప్రీంకోర్టు సమానంగా పంచమంటే మీకు బాధ కలుగుతున్నదా? బ్లాక్ డే అంటారా? సుప్రీంకోర్టు తప్పుడు తీర్పు చెప్పిందంటారా? ఇంకా చెప్పాలంటే రాజ్యాంగ పదవులు ఎమ్మెల్యే రాజ్యాంగ పదవులు అనిపించినటువంటి ఒక వ్యక్తి, రెండుసార్లు ఎంపీగా ఉన్న ఒక వ్యక్తి సుప్రీంకోర్టు తప్పట్టడం అంటే అది రాజద్రోహం, రాజ్యాంగ ద్రోహం. మీ అంతా పరిశీలన చేసుకోండి. మీ రాజ్యాంగం మీద ప్రమాణం చేశారు. మీరు రెండుసార్లు ఎంపీ అయ్యారంటే అందులో మాదిగల ఓట్లు కూడా ఉన్నాయి. ఆ విధంగా మీరు గెలిచారు. రాజశేఖర రెడ్డి గారు నా వర్గీకరణ నా జీవితాశయం అన్నాడు. అలాగే Usha Mehra commission, Ramachandra commission, Lokur commission, ఈ కమిషన్ అన్ని కూడా వర్గీకరణ అనుకూలంగానే ఇచ్చేది తప్ప వ్యతిరేకంగా ఇవ్వలేదు. అన్నిటికన్నా ద్రోహం ఏంటంటే 2004 నుంచి 2014 వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి కూడా మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉండి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి మాకు ద్రోహం చేశారు. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి కొంతమంది నాయకులకి ఈరోజు ఈ దుస్థితి పట్టింది. మీకు ఏ పదవులు లేక ఏమీ లేక ఈ గొడవను బ్రేక్ చేసి మాలలను రెచ్చగొట్టాలని చూస్తున్నారు. మాలలు శాంతియుత పనులు, మాలలు కూడా అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకున్నారు కాబట్టి మన జగన్మోహన్ రెడ్డిని ఓడించారు, చంద్రబాబు నాయుడిని గెలిపించారు, ఈ మోదీని గెలిపించారు. మేము ప్రత్యేకంగా ఎన్డీఏ కూటమికి కృతజ్ఞతలు అంటాం, మోదీ కృతజ్ఞతలు అంటాం, చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలు అంటే పవన్ కళ్యాణ్ కృతజ్ఞతలు అంటాం. మేము రాజమండ్రి గోరెన బుచ్చిరెడ్డి గారికి, వాసు గారికి, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అన్ని పార్టీలు మేము కృతజ్ఞతలు అంటాం. మేము వాళ్ళు చేసిన మేళ్ళు మేము మర్చిపోము. ఆదిరెడ్డి వాసు గారు కానీ గోరెన బుచ్చేది మా జీవితకాలం గుర్తుపెట్టుకుంటాం. వచ్చే 5 ఏళ్ళ తర్వాత జరగబోయే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిని మళ్ళీ అత్యధిక మధ్యలో గెలిపిస్తాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
మరి ఏబీసీ వర్గీకరణ శ్రీ మందకృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేయడం జరిగింది. మరి మాదిగలకి, మాదిగ ఉపకులాలకి నిజమైన స్వతంత్రం మరి నిన్నటి రోజున వచ్చిందని మనం నిజంగా గర్వపడాలి. మరి మందకృష్ణ మాదిగ గారికి మాదిగ తరపున పాదాభివందనాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.
రెల్లు కులాల తరఫున ఈ ఎస్సీ వర్గీకరణకు చేసినందుకు చాలా సంతోషకరంగా ఉంది.
Thank you, thank you, thank you.
మాకు ఏ కేటగిరీలోని మహిళలకే రిజర్వేషన్లు కల్పించారు.
అవును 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 అవును.